ఏం చేస్తుందో ఇవన్నీ ఎవడికి తెలుసు?
ఇదంతా స్క్రీన్ తీసి ఇది తీసి అంతవరకు ఒక 10 మినిట్స్ వచ్చింది. అది తీసి
ఎవడికి తెలుసు ఇవన్నీ?
యూట్యూబ్ ఆయన చేద్దాం అంతవరకు.
ఈ సృష్టిని
నేను
వాడు ఆయన గంట వేసాడు అనుకో ఆయన వేయడు.
నడుపుతుండేదే దైవం అన్నమాట. దాన్ని ఆరాధించాలి మనం. ఇది ఒక సబ్జెక్ట్.
కట్ చేద్దాం, కట్ చేద్దాం.
రెండోది ఏంటంటే దేశభక్తి.
సరే నువ్వు కట్ చేసి నాకు సెట్ చేసి
దేశభక్తికి పెద్ద పొడిచేవాళ్ళు ఎవరు రారు, నాకు తెలుసు అవన్నీ.
ఏంది చిన్న ఆడికి పోదామా?
మోడీని పిలిస్తే రాడు,
వాళ్ళు గంటలు గంటలు అంటే మాట్లాడతారు వాళ్ళు.
పైన వేయాలి తెలియదు బచ్చా.
అవన్నీ అంటే మన వాళ్ళు కూడా హ్యాంగ్ అయిపోద్ది.
లేకపోతే అమిత్ షాని పిలిస్తే రాడు, లేకపోతే ఇంకో ఎవరో రారు. దేశభక్తి ఎవరిలో ఉంటుందో, నిజాయితీ ఎవరిలో ఉంటుందో, నిజాయితీ మెయిన్ ఇక్కడ.
వీళ్ళందరూ
మెయిన్ ఏంటంటే సబ్జెక్టు నిజాయితీ. నిజాయితీ, ఇమాందారి. నిజాయితీ ఎవరిలో ఉంటుందో వాడు ముందుకు వస్తాడు. ఇది నా దేశం, నా దేశపు మట్టి, ఇది నా దేశాన్ని ప్రజలు, నా దేశపు ప్రజలు, నా దేశపు భారతదేశం, నా దేశాన్ని నేను కాపాడుకోవాలని చెప్పి వాడు ముందుకు వస్తాడు. కానీ వద్దు దీని అమ్మ కులాల కోసం, మతాల కోసం, మనుషుల కోసం, పొలాల కోసం, భూమి కోసం పోట్లాడుకునే వాళ్ళు, ఒక అడుగు భూమి కోసం తగులాడుకునే వాళ్ళు దేశం కోసం వస్తారా? అంతా ఉత్తమాటలై. పదవుల కోసం, రాజకీయాల కోసం, తన సొంత లాభాల కోసం మాట్లాడతారు. కానీ దేశభక్తితో మాట్లాడే మాటలు కాదు అవి. వాళ్ళ ఏమేందంటే టార్గెట్ ఏంటంటే మనుషుల్ని రెచ్చగొట్టేసి గందరగోళం చేసేసి మనం గద్దె మీద కూర్చుంటే మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు, మన పని మనం చేసుకోవచ్చు. ఇది రాజకీయం. రాజకీయం గురించి తెలియక మనలాంటి మంచి మనుషులు గొర్రెలయ్యి వాళ్ళ వెనక తిరుగుతారు. రాజకీయ నాయకులు వెనక గొర్రెలిళ్ళు. రేపు ఆ పార్టీ, ఎల్లుండి ఆ పార్టీ, ఎల్లుండి ఆ పార్టీ. అరే నువ్వు ఈ పార్టీలో ఉండు ఎల్లప్పుడూ, నీ భారతదేశాన్ని కాపాడే పార్టీలో ఉండు, నీ భారతదేశాన్ని, నీ భారత ప్రజల్ని బాగుపరిచే పార్టీలో ఉండు, దోచుకునే పార్టీలో కాదు, దోచుకునే రాజకీయ నాయకులతో కాదు. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి మనిషిలో లోపం ఉంటుంది అనమాట. వాళ్ళకి ఆ లోపం, కొంతమందికి ఇంకో లోపం, ఇంకొకటికి ఇంకో లోపం. పని చేయను, కష్టం చేయను, చేతకాక ఒకడు ఫ్రీగా తిరుక్కుంటా, నేను ఈ పని చేపిస్తాను, నేను ఆ పని చేపిస్తాను ఒకడు బతుకుతుంటాడు. ఒకడేం చేస్తాడంటే పాలిటిక్స్లో చేస్తాడు, ఒకడేమవుతాడంటే రౌడీ అవుతాడు, ఒకడేమవుతాడు. ఈ అన్ని ఇబ్బందులు ఎందుకు వస్తాయంటే మనకు ఈ కష్టపడే వాళ్ళకి వస్తాయి ఇబ్బందులు, బేకారుగా తిరిగే వాళ్ళకి రావు. ఏదో కష్టపడి 4 రూపాయలు సంపాదించుకొని భార్య బిడ్డల్ని సాక్కునే వాళ్ళకి ఇబ్బందులన్నీ వస్తుంటాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ రాజకీయాల్లో పడబాకండి, రాజకీయాల్లోకి దూరబాకండి, రాజకీయాల్లో పడబాకండి. వీళ్ళ మాటలు వాళ్ళ మాటలు వేస్ట్. ఈ వాట్సాప్లు ఈ ఏందేందో పెడుతుంటారు కదా, అన్నీ వేస్ట్. భారతదేశంలో ఒక ఉదాహరణ చెప్తా. ముస్లింలు చూసినప్పుడు ఆవును వీళ్ళు తింటారు అని చెప్తారు కదా. ఎగ్జాంపుల్, నేను దేశం మొత్తం తిరిగాను. మిజోరంలో మనిషి చచ్చిపోతే భాగాలు వేసుకొని పంచుకొని తింటారు. వాళ్ళని మోడీ ఆపుతున్నాడా? తెలీదోడికే తెలుసా తెలీదా? మనకు తెలీదా?
మనిషి అయ్యా, మనిషిని తినేస్తుంటే నువ్వు ఆవు వెనకబడ్డావు ఏంది? నక్కలోడు చచ్చిపోయినాడు చూశారు ఎప్పుడన్నా? చచ్చిపోతే పూడ్చినట్టు చూశారా? కాల్చినట్టు చూశారా? ఎడికి పోతున్నాయి శవాలు? ఎర్రోళ్ళు వీళ్ళు, వీళ్ళు ఎర్రోళ్ళు మనల్ని ఎర్రోళ్ళు చేస్తున్నారు. వీళ్ళకి వీళ్ళకి పెట్టేసి తమాషా చూస్తా ఉంటే మనం లక్షణంగా ఏసీ రూమ్లో వండుకోవచ్చు అని ప్రశాంతంగా. కానీ ఎక్కువ రోజులు నడవదు. మనం గుర్తించాల్సింది ఏంటంటే మనిషిని మానవత్వంగా మనము అభిమానించాలా, ప్రేమించాలా, సాటి మనిషితో గౌరవంగా ఉండాలా. మన పక్కన చుట్టుపక్కల ఎంతమంది ఉన్నారు, వాడు హిందూ కాదు, ముస్లిం కాదు, క్రిస్టియన్ కాదు, ఈసాయి కాదు, సిక్కు కాదు, ఎవరు కాదు, వాడు మనిషి అంతే. మనిషి. వాడిని కోసినా వచ్చేది రక్తమే, మనల్ని కోసినా వచ్చేది రక్తమే. తినుడు అంటారా? ఒకడు నత్తలు తింటాడు, ఒకడు ఎండ్రకాయలు తింటాడు, ఒకడు చేపలు తింటాడు, ఒకడు ఏం తినడు, ఒకడు కోడి తింటాడు, ఒకడు మాంసం తినడు, ఒకడు చేపలు తినడు, ఒకడు గుడ్లు తింటాడు. ప్రతి లక్షణాలు ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క రకంగా మనుషులు ఉంటారు. అవన్నీ పట్టించుకోకూడదు మనం. ఎవడేం తింటే మనకేంది, ఎవడేం తింటే మనకేంది? మనిషి తప్పు చేస్తుంటే వాడిని ఆపాలి అంతవరకే. వాడి తిండిని ఆపుతామా? వాడి తిండిని ఆపగలమా? ఇదంతా వేస్ట్. ఇదంతా మనల్ని రెచ్చగొట్టి మనల్ని చిచ్చు పెట్టేదానికోసం ప్రయత్నిస్తున్న ప్రయత్నాలు. భారతదేశంలో ఏ జీవరాశి కూడా మిగలదు, ప్రతి ఒక్కటి తింటారు, మనిషిని కూడా తింటారు. కాబట్టి ఇది మైండ్లో పెట్టుకోండి, ఫిక్స్ చేసుకోండి. కాబట్టి వీటిల్లో వచ్చి మనం టెంప్ట్ అవ్వకూడదు. ఆడ అటు జరిగింది, ఆడ ఇటు జరిగింది, ఇవన్నీ ఉత్త మాటలు. జనాల్ని రెచ్చగొట్టి వీళ్ళకి వీళ్ళకు పెట్టేసి వీళ్ళు తమాషా చూస్తుండే దానికోసం ప్రయత్నిస్తారు. కాబట్టి మన బాధ్యత ఏంటంటే మనం భారతీయులము, మనము భారతీయులము, భారతదేశాన్ని కాపాడే బాధ్యత మనది. భారతీయులందరూ సహోదరులు, అందరూ కలిసి మెలిసి లక్షణంగా ప్రశాంతంగా చావు వచ్చే వరకు అందరూ కలిసిమెలిసి బతకాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశాన్ని కల్పించిన అందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ జై హింద్.